యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుంటారు. మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి, అందరూ దీవించబడాలి. దయచేసి గమనించండి, ఈ రోజు అద్భుతమైన ఆదివారం ఆరాధన జరగబోతుంది. మరలా తిరిగి సాయంత్రం ఆరు గంటలకి దైవిక అభిషేక స్వస్థత కూడిక జరగబోతుంది. వేల మంది ప్రజలు రాబోతున్నారు. ఉదయం సాయంత్రం రెండు ఆరాధనలు ప్రభు మీతో మాట్లాడబోతున్నాడు. దేవుడు ఈ రోజు ప్రత్యేకమైన వర్తమానం నీ కొరకు దాచిపెట్టాడు. ప్రభు నీతో మాట్లాడబోతున్న నీ బంధకాలు తెగిపోబోతున్నాయి. నువ్వు స్వస్థత పొందుకోబోతున్నావు. నీవు, నీ పిల్లలు, నీ కుటుంబం మరలా కట్టబడబోతున్నారు. బలమైన కార్యాలు అడుగు పెట్టిన ప్రతి ఒక్కరి జీవితంలో జరగబోతున్నాయి. కాబట్టి ఆలస్యం ఎందుకు, అందరూ రండి. ఈ రోజు దేవుడు తన సన్నిధిని యేసయ్య సన్నిధిలో దించబోతున్నాడు. మీరు మీరు పొందబోతున్నారు. ఈ రోజు కూడా మంచి వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. కీర్తన గ్రంథము తొంభై ఒకటో కీర్తన పదో వచనం, ఏ తెగులు నీ గుడారమున సమీపించదు. హల్లెలూయా. అద్భుతమైన వాగ్దానాన్ని ప్రవహిస్తున్నాడు. ఏ తెగులు నీ గుడారాన్ని సమీపించదు. ఎందుకంటే ప్రభు నీతో ఉన్నాడు, నీ కుటుంబంలో ఉన్నాడు, నీ పిల్లలతో ఉన్నాడు. ఏ తెగులు కూడా నీ దగ్గరికి రాకుండా దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఈరోజు ఒకవేళ కష్టంలో ఉన్నారేమో, రోగముతో మంచాల మీద ఉన్నారేమో, నీ బంధువులు, నీ స్నేహితులు, నీకు తెలిసిన వారు చాలా మంది అనారోగ్యంతో బాధపడుతున్నారేమో, ప్రభు వారిని స్వస్థపరచబోతున్నాడు. అంత మాత్రమే కాదు, ఏ తెగులు కూడా నీ గుడారాన్ని సమీపించకుండా దేవుడు తన కాపుదల, భద్రత నీకు ఇవ్వబోతున్నాడు. దేవుని బిడ్డలారా, అనేక సార్లు ఎంతో మంది శోధించబడుతున్న చూస్తూ ఉన్నాం, ఎంతో మంది బలహీనులుగా ఉండటం చూస్తూ ఉన్నాం, ఎంతో మంది హాస్పిటల్లో ఉండటం చూస్తూ ఉన్నాం. ఏ తెగులు నీ దగ్గరకు రాకుండా ఉందంటే ప్రభు నీకు తోడుగా ఉన్నాడు. ఆయన రక్తం నీ మీద ఉంది, ఆయన కంచె నీ మీద ఉన్నాయి, ఆయన రెక్కల చాటున నీవు, నీ కుటుంబం, నీ పిల్లలు ఉన్నారు కనుక ఏ తెగులు కూడా నీకు రాదని ప్రభు చెప్తున్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని మందిరంలో ఆశీర్వాదం ఉంది, దీవెన ఉంది, స్వస్థత ఉంది. ఎంతమంది ఆయన మందిరంలో ఎదుగుతారో, ఎంతమంది ఆయన మందిరంలో వాడబడతారో, ఏ బలహీనత కానీ, ఏ అనారోగ్యం కానీ, ఏ దుష్టుడు ముట్టకుండా దేవుడు మీకు సహాయం చేస్తాడు. ఒకవేళ కన్నీటిలో ఉండి, వేదనలో ఉండి, అనారోగ్యంతో ఉండి వాగ్దానం వింటున్నావేమో, ప్రభు నిన్ను తాకి స్వస్థపరచడమే కాకుండా ఏ తెగులు కూడా నీ గుడారం దగ్గరికి రాకుండా ప్రభు ఆజ్ఞాపిస్తున్నాడు. గొప్ప కార్యాలను చూడబోతున్నాం, ఆశ్చర్యమైన కార్యాలు చూడబోతున్నాం. ఎంతమంది రోజు అడుగు పెడుతున్నారో ప్రతి ఒక్కరితో ప్రభు మాట్లాడబోతున్నాడు. ఎలాంటి ఇబ్బంది అయినా, ఎలాంటి కష్టమైనా మీ బంధకాలన్నీ తెగిపోబోతున్నాయి. దేవుడు అద్భుతమైన కార్యాన్ని, ఆశ్చర్యమైన కార్యాన్ని ఈరోజు జరిగించబోతున్నాడు. ఆయా ప్రాంతాల నుంచి ఎక్కడెక్కడి నుంచో వేల మంది ప్రజలు రాబోతున్నారు. వచ్చిన వారందరూ కూడా దీవించబడబోతున్నారు. ఈ రోజు నువ్వురా నీకు విడుదల, ఈ రోజు నువ్వురా నీకు స్వస్థత, నీ జీవితంలో ఆశీర్వాదం, నీ జీవితంలో గొప్ప కార్యం ప్రభు జరిగించబోతున్నారు. బంధువులు అవదన్నారేమో, స్నేహితులు వదిలేశారేమో, డాక్టర్లు ఇంకా పని అవదన్నారేమో, నీతో ఉన్నవారే, నీకు తెలిసిన వారే నీ జీవితం అయిపోయిందన్నారేమో. లేదు, దేవుడి రోజు మరలా నిన్ను చిగురింప చేయబోతున్నాడు. నీ జీవితంలో ఒక నూతన కార్యం జరగబోతుంది. దేవుడు గొప్ప కార్యంతో నిన్ను నింపాలని ప్రభు కోరుతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల తండ్రి, పరిశుద్ధునికి వందనాలు. ఏ తెగులు నీ గుడారాన్ని సమీపించదన్న ప్రభు, శోధనలో, కష్టాల్లో, కన్నీటిలో బలహీనత ఉన్న వారికి యేసు నామములో స్వస్థత కలుగునుగాక, అద్భుతం జరుగునుగాక. ఒక్కొక్కరిని దీవించండి, ఆశీర్వదించండి, ముట్టండి ప్రభు. ఈరోజు ఉదయం సాయంత్రం ఎంతమంది ప్రజలు వస్తున్నారు, వారందరినీ మీరు దర్శించబోతున్న నీకు స్తోత్రాలు. వారి ప్రయాణాల్లో, రాకపోకల్లో క్షేమమును, ఆశీర్వాదాన్ని, నీ కృపను తోడుగుంచి బలపరిచి గొప్ప కార్యాలు చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఏ తెగులు కూడా నీ గుడారాన్ని సమీపించదు, దగ్గర దగ్గర కూడా రాదు. ప్రభు నీకు తోడుగా ఉన్నాడు. దయచేసి మర్చిపోవద్దు, సాయంత్రం ఆరు గంటలకి అద్భుతమైన ఆరాధన. రండి, దేవుని యొక్క శక్తిని అనుభవించండి. God bless you.